శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి. చేనేత ఉత్పత్తులు, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్, జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు.
తిరుపతి నగరపాలక సంస్థలోని అన్ని విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు సమయపాలన పాటించాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్య అన్నారు. నగరపాలక సంస్థలో హెల్త్, ఇంజనీరింగ్, ప్లానింగ్ అధికారులు సిబ్బందితో కలిసి పలు ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ అభివృద్ధి పనులను సోమవారం తెల్లవారుజాము నుంచి కమిషనర్ పరిశీలించారు. ముందుగా పద్దెనిమిదవ వార్డులో పారిశుద్ధ కార్మికుల మస్టర్ గది వద్ద కార్మికులు హాజరు పట్టికను పరిశీలించారు. ఎంతమంది వచ్చారు, వారు ఎక్కడెక్కడ విధులు నిర్వహిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుంచి న్యూ బాలాజీ కాలనీలో గల చెత్త నిర్వహణ కేంద్రాన్ని, చుట్టుప్రక్కల జరుగుతున్న పారిశుద్ధ పనులను, ఇంటింటా చెత్త సేకరణను పరిశీలించారు. ప్రతిరోజు మా సిబ్బంది చెత్త సేకరణకు వస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. అలాగే న్యూ బాలాజీ కాలనీ ముత్యాలరెడ్డిపల్లి వద్ద ఉన్న అన్నా క్యాంటీన్లో జరుగుతున్న పనులను పరిశీలించి త్వరగా పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలి అంటూ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ముత్యాలరెడ్డిపల్లి వద్ద వాటర్ ట్యాంకు, కొన్ని ఇండ్ల వద్ద నీటి సరఫరాను, నీటి సాంద్రత పరీక్షలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. నగరంలోని చెత్తను ఒక క్రమ పద్ధతిలో సేకరించాలని, ఎక్కడ కూడా రోడ్డుపైన చెత్త లేకుండా సిబ్బంది పనిచేయాలని సూచించారు. ఆయా విభాగాల అధికారులు, సిబ్బంది నిధుల్లోని విధుల్లోని సమయపాలన పాటించాలని, నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు. ప్రతిరోజు నీటి సాంద్రత పరీక్షలు నిర్వహించి మంచినీటిని ప్రజలకు అందించాలని అధికారులను ఆదేశించారు. నీటి కలుషితం జరగకుండా చూడాలని అన్నారు. అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆయన ఆదేశించారు. కమిషనర్ వెంట municipal engineer Chandrasekhar, D C P Srinivasulu, health officer doctor Yuva Anvesh Reddy, D D E Mahesh, sanitary supervisor Chenchaiah, మేస్త్రులు, ward సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.